అండి, అందరికీ నమస్కారాలు. అందరూ బాగున్నారా? మీరు బాగుంటే మేము కూడా బాగుంటామండి. Thank thank you so much. ఎందుకంటే మాకైతే గూగుల్ పిన్ అనేది వచ్చేసింది. దీనికి కారణం అంటే మీరేనండి. మీ యొక్క ఆశీర్వాదం వల్లనే మాకు ఈ పిన్ అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఏంటకా మీరు ఛానల్ ఎప్పుడో స్టార్ట్ చేసిర్రు కదా అని అనుకోవచ్చు. ఛానల్ ఎప్పుడో స్టార్ట్ చేసినాం, కానీ వీడియోస్ అనేది ఒక ఎయిట్ మంత్స్ నుంచి అయితే పెడుతున్నామండి. రెగ్యులర్గా ప్రతిరోజు పెట్టని రోజు అంటూ లేదు. ప్రతిరోజు షార్ట్ పెట్టేవాళ్ళము. అలాగే లాంగ్ వీడియోస్ అప్పుడప్పుడు పెట్టేదాన్ని, కానీ షార్ట్ వీడియోస్కి అయితే ఎక్కువ you views అనేది మాకు చాలా వచ్చేటివి. చాలామంది సపోర్ట్ చేశారు. చాలామంది బాగున్నాయి బాగున్నాయి, మీ షార్ట్ వీడియోస్ చాలా బాగుంటున్నాయి, మన లాంగ్ వీడియోస్ కంటే షార్ట్ వీడియోస్ బాగున్నాయి, పాటలు అండ్ అన్నీ మంచిగా అనిపిస్తున్నాయి, బాగున్నాయి అని కామెంట్స్ కూడా చాలామంది చేస్తున్నారు. కానీ ఈ గూగుల్ పిన్ అనేది రావడం మాత్రం మీ యొక్క ఆశీర్వాదం వల్లనే వచ్చింది. ఫస్ట్ నుంచి మాకు చాలా ఇంట్రెస్ట్, మా హస్బెండ్కి ఇట్లా వీడియో తీయడం అంటే చాలా ఇష్టము. ఫస్ట్లో మనకు టిక్ టాక్ ఉంటుండే గుర్తుందా? సో అప్పటి నుంచి స్టార్ట్ చేసినాము. తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా వీడియోస్ చేసాము. కానీ యూట్యూబ్లో అంత తెలియకుండే మాకు. అయితే దీని గురించి తెలుసుకున్నాక వీడియోస్ చేద్దాము అన్నట్టుగా మేము ఉన్నాము. తర్వాత ఈ యూట్యూబ్ అంటే ఏంటి, దీని గురించి టాపిక్ అంతా తెలుసుకున్నాక వీడియోస్ అనేది పెట్టడం జరిగింది. అందులో ఎక్కువ షార్ట్స్ అనేటివి ఎక్కువ పెట్టేవాళ్ళం మేము. నా చిన్న పాప వీడియోస్ ఎక్కువ పెడుతూ ఉండేదాన్ని. అలా అలా నేను కూడా కనిపిస్తూ కొన్ని షార్ట్స్ చేశాను. తర్వాత మేమిద్దరం చేసాము. నా అంటే మా షార్ట్ వీడియోలో ఎక్కువగా వైరల్ అయిందంటే మా చిన్న పాపది. ఒక సాంగ్ అయితే టూ ల్యాక్స్ వ్యూస్ అయితే వచ్చినాయి. తర్వాత అన్నీ మీడియంగానే వచ్చినాయి, కానీ అదొక్కటి హైలైట్ అయిపోయింది మా దాంట్లో. ఎక్కువగా మీకు చెప్పేది ఏంటంటే, వాచ్ అవర్ తొందరగా కంప్లీట్ కావాలి అంటే లైవ్ ఎక్కువగా చేయండి. కంటెంట్ ఉన్న వీడియో పెట్టాలంటే, ఒకవేళ లాంగ్ వీడియో రావాలి అంటే మంచి కంటెంట్ ఉన్న వీడియో పెట్టండి, తప్పకుండా రీచ్ అవుతారు. నాకు కంటెంట్ అంటే అది కాదు మ్యాటరు. అంటే నేను పెట్టాలనుకుంటున్నాను, కానీ దాని గురించి ఎడిటింగ్ అనేది నాకు తెలియదు, అందుకే ఎక్కువ పెట్టట్లేదు నేను. కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాను ఎడిటింగ్ అనేది. తప్పకుండా పెడతానండి ఈ లాంగ్ వీడియోస్ కూడాను. లాంగ్ వీడియోస్ అంటే నాకు కొంచెం ఎడిటింగ్ తెలియదు కాబట్టి ఎక్కువ పెట్టకపోతుండే. కాకపోతే షార్ట్ వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేసేదాన్ని.
రెగ్యులర్గా అంటే ఒక ఫోర్ ఫైవ్ షార్ట్ వీడియోస్ అయితే పెట్టేదాన్ని. టైం టు టైం పెట్టేదాన్ని. ఏ టైంలో మంచి మంచి వ్యూస్ వస్తాయని చూసుకొని పెడుతూ ఉండేదాన్ని. దానివల్ల నాకు వ్యూస్ చాలా వచ్చినాయి. ఎక్కువ లైవ్ అనేది పెట్టేవాళ్ళం. దానివల్ల ఒక యూట్యూబ్ ఫ్యామిలీది క్రియేట్ అయింది మాకైతే. చాలామంది లైవ్లో వస్తూ హాయ్ వదిన అంటే ఒక ఒక ఫ్యామిలీ లాగా అయిపో అయిపోయింది లైవ్ అనేది. ఒకరోజు పెట్టకపోతేనే చాలామంది కామెంట్లు కూడా చేసేవారు, లైవ్ ఎప్పుడు, లైవ్ ఎప్పుడు అని. అంతగా ఫ్యామిలీ మెంబర్స్ అయ్యారు మాకు యూట్యూబ్లో. చాలా thanks అండి, మీ యొక్క ఆశీర్వాదం వల్లనే మాకు ఈ యొక్క పిన్ అనేది వచ్చింది. చాలా thanks అండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఇద్దరం కలిసి వీడియో తీ వీడియో తీద్దామని అనుకున్నాము, కానీ తనకు వీలు కాలేదు కాబట్టి నేను ఒక్కదాన్ని ఇలా వీడియో తీసి చెప్తున్నాను, ఏమనుకోకండి. వాచ్ అవర్ అనేది కంప్లీట్ కావాలి అంటే ఎక్కువ లైవ్ అనేది పెట్టడం జరిగింది. లైవ్ ద్వారా వాచ్ అవర్ అనేది మాకు పెరిగింది. అసలు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలంటే ఫస్ట్లో చాలా భయం వేసేది. సపోర్ట్ ఉండాలి కదా, ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి కదా అని అనుకునే వాళ్ళము. మా హస్బెండ్ చాలా సపోర్ట్ చేశారు దీనికి, అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. స్పెషల్ thanks ఎవరికంటే మా ఆడపడుచుకి, వాళ్ళ హస్బెండ్ శ్రీనన్నకి స్పెషల్ thanks అంటే వాళ్ళకే అండి. చాలా సపోర్ట్ చేశారు. ప్రతి వీడియో మాకు పంప్ అంటే సెండ్ చేస్తూ, వదిన ఈ రీల్ చెయ్యి, ఆ రీల్ చెయ్యి అని ప్రతిరోజు పంపించేది. చాలా బాగా అనిపించేది. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది చాలా సపోర్ట్ చేసిర్రు. అండ్ మీరు కూడా మీరు ఇలా సపోర్ట్ చేయబట్టి మాకు పిన్ అనేది వచ్చేసింది.
అండ్ ఈ పిన్ అనేది నాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవర్స్కే నాకు పిన్ అనేది వచ్చింది. అది ఎలాగో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీ యొక్క ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తూ ఉంటాను. దాని గురించి వీడియో పెట్టడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాను, ఓకేనా?
అండ్ లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలనుకుంటున్నాను. మీ యొక్క సపోర్ట్ వల్ల పెడదామని ట్రై చేస్తున్నాను. ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారని మీ Soujanya Arvind vlogs. Thank you so much.